అదేవిధంగా
ముఖ్యంగా సార్, మన ఎలక్షన్ పీరియడ్ లో అట్లానే పథకాల గురించి కూడా అందరికీ అవగాహన కల్పించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. కొన్ని రిపోర్ట్స్ మాకు కొన్ని కేసెస్, ఇంకా 17 issues we have to send the reports. ఇప్పుడే 18 లిస్ట్ మాకు ఇవ్వడం జరిగింది. We will see that within one week or 10 కొన్ని రిపోర్ట్స్ మాకు కొన్ని కేసెస్ ఇష్యూస్ రిజాల్వ్ అయ్యే విధంగా మేము ముందుకు పోతాం. ఇప్పుడు తమ సందేశం కోసం మేము వెయిట్ చేస్తాం. Thank you sir.
ఏకకాలంలో మొత్తం ఒకటేసారి తెలంగాణ 33 జిల్లాల్లో ఈ వర్క్ ప్రారంభం చేయాలని ప్రభుత్వం పాలసీ ఉందని చెప్పింది మేడం. ఫ్యాసిలిటేట్ అని చెప్పింది. రెండు మూడు సార్లు మీటింగ్లో మాట్లాడితే లాస్ట్ మొన్న మీటింగ్లో చెప్పింది ఇది. మరి మీరు ఏమన్నా డిఆర్డిఓ గారు, మీరు కలెక్టర్ గారు కూర్చొని ఏమన్నా తెచ్చారా? పక్క భవనాల కోసం ప్లాన్ ఏమైనా చేస్తుండ్రా? అక్కడ వరకు గవర్నమెంట్ ఏమందంటే అంగన్వాడీ సెంటర్కు
ఉన్నాయి సార్. అది కూడా మనకు త్వరలో భర్తీ అవుతుంది సార్. డిసెంబర్ నెలలో కూడా అకౌంట్ కూడా భర్తీ అవుతుంది సార్. 29 పిఎస్ గారు మొత్తం అన్ని బిల్డింగ్ ఉంది సార్. ఒక నెల.
అక్కడ వరకు గవర్నమెంట్ ఏమందంటే అంగన్వాడీ సెంటర్కు
మెంబర్స్ ఎస్సీ ఎంప్లాయీస్ ఉన్నారు సార్. 25 మెంబర్స్ ఎస్టీ ఎంప్లాయీస్ ఉన్నారు సార్. అట్లాగే మనకి గ్రూప్స్ ఉన్నాయి కొన్ని. స్వయం సహాయక సంఘాలు వచ్చేసి మనకి మొత్తం 1,80,000 మంది.
వాళ్ళ ఓన్ పాకెట్ కాకుండా మనం పంచాయతీ కట్టచ్చు.
ఇప్పుడు ఎంతమంది విలేజ్ సెక్రటరీలు ఉన్నారు మన జిల్లాలో?
సార్, అంతా ఒక 46 మెంబర్స్ టార్గెట్ చేస్తారు
టోటల్ గా ఎంతమంది?
సార్, 450.
స్కూల్ ఎన్ని ఉన్నాయో, కస్తూర్బా ఎన్ని ఉన్నాయో?
1,065 స్కూల్స్ ఉన్నాయి సార్.
మోడల్ స్కూల్ అడిగినా, కస్తూర్బా స్కూల్ అడిగినా.
కావాలి సార్. ఒక క్యాండిడేట్ వచ్చి సార్, ఒక కపుల్ వచ్చి 2,50,000 ఇస్తాం సార్. ఒక ఎస్సీ ఉండాలా, అంటే వేరే క్యాస్ట్ వాళ్ళు ఉండాలి సార్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా 107 యాక్ట్లో ఉన్నటువంటి ఏదైతే ఇసుక రీచ్లు కానీ, లేకుంటే ఇంకేమైనా ఏమైనా ఉన్నటువంటి సంపదని ఖచ్చితంగా.
గత ప్రభుత్వంలో దళిత బంధు ద్వారా ఎంపికైన లబ్ధిదారులు ఇంకా పథకం కోసం అమలు కాక ఎదురు చూపులు చూస్తున్నాం సార్. వాళ్ళది ఒకటి చూడాలి.
టీం పెట్టి ఇక్కడ కింది స్థాయిలో అట్లా పనిచేయట్లేదు. గంజాయిని ఉక్కు పాదంతో తొక్కేస్తాను, కింద వాళ్ళు లంచాలకు అమ్ముడు పోతాను సార్.
చెప్తా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మొన్న ఒక కానిస్టేబుల్ కూడా చనిపోయాడు. ఇలా ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది సార్.
ఈరోజు మన కొత్తగూడెం జిల్లా మరి సమీక్ష సమావేశానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జిల్లా అధికారులకు అందరికీ, మా యొక్క కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్ గారు, ప్రవీణ్ గారు, లక్ష్మణ గారు, మరి అందరికి కూడా జై భీములు, నమస్కారాలు. మరి కొత్తగూడెం జిల్లాలో మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరి అన్ని సమస్యలపై మరి సమగ్రంగా వివరించడం జరిగింది. ఒక నెల రోజుల లోపల అట్రాసిటీ కేసులు కానీ, భూ సమస్యలు కానీ మరి పరిష్కారం చేయాలని చెప్పి ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యలపై మరి ఎస్సీ సమస్యలు కావచ్చు, గురుకులాల సమస్యలు కావచ్చు, అన్నిటి మీద కూడా మరి చర్చ జరిగింది. మరి ఒక నెల రోజుల వరకు మన కొత్తగూడెం జిల్లాలో ఎలాంటి సమస్యలు, ఎస్సీ సమస్యలు లేని జిల్లాగా కానీ, ఐబీఎస్ రిపోర్ట్స్ కానీ, లీగల్ రిపోర్ట్స్ కానీ అవన్నీ కూడా సత్వరం పరిష్కారం చేసుకొని ముందుకు పోవాలని చెప్పి కూడా మరి మీటింగ్ లో నిర్ణయించడం జరిగింది. మరి మీటింగ్ మంచి వాతావరణం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా యొక్క రిపోర్ట్ను గౌరవించి, మరి ఎంతో మంది మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు మా యొక్క రిపోర్ట్ కూడా గౌరవించి, మరి మన గురుకులాలలో, పాఠశాలల్లో మరి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, మరి అందరి విద్యార్థులకు కూడా కాస్మోటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి 40% పెంచి మా ఆదుకున్నట్టు ముఖ్యమంత్రి గారికి, మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా వారు ఏ సమస్య అయినా కానీ మరి సమగ్రమైన అవగాహన వ్యక్తి గారు మన ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మా యొక్క ఎస్సీ సమస్యలు ఏవి ఉన్నా కానీ సత్వరం పరిష్కారం చేస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరికి కూడా మరి నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.